కీర్తనల గ్రంథము మొదటి కీర్తన దుష్టుల ఆలోచన చొప్పున నడువక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక యహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు నుండును అతడు చేయునదంతయు సఫలమగును దుష్టులు ఆలాగున నుండక గాలి చెదరగొట్టు నుండును కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు నీతిమంతుల మార్గము ఎహోవాకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును